హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను సూపర్ టేస్టీ ఒక మంచి breakfast recipe చేసి చూపించబోతున్నాను. ఇది ఇంత మెత్తగా ఉంటుందంటే దూదిలా ఉంటుందండి. ఇంట్లో వాళ్ళైతే ఇంకొంచెమే ఇంకొంచెమే అని అడిగడిగి మరీ తింటారు. పిల్లలైతే ఉట్టినోటితోనే తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. దీంతో పాటు కొబ్బరి చట్నీ అయితే సూపర్ కాంబినేషను. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోని రెండు కప్పులతో రేషన్ బియ్యం తీసుకోవాలి. రేషన్ బియ్యంతోనే ఇది చాలా మెత్తగా వస్తాయండి. మీరు నార్మల్ బియ్యంతో కూడా చేసుకోవచ్చు, బట్ అంత మెత్తగా రావు. రేషన్ బియ్యంతో అయితే చాలా మెత్తగా వస్తాయి దూదుల్లాగా. ఇప్పుడు ఒక మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. రేషన్ బియ్యంలో కొంచెం డస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది కదండి, శుభ్రంగా ఒక మూడు నాలుగు సార్లు కడిగి పెట్టుకోండి. కడిగిన తర్వాత ములిగినంత నీళ్లు పోసుకొని ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కనుక్కోండి, రాత్రి నానబెట్టేసుకోండి. నైట్ కనుక్కోండి, మధ్యాహ్నం నానబెట్టుకున్నా సరిపోతుందన్నమాట. మీకు ఈ బియ్యం నానబెట్టడం చూపించలేకపోయానండి, ఎందుకంటే క్లిప్ మిస్ అయిపోయిందనమాట. నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను ఇలా అనమాట. ఇప్పుడు కొబ్బరికూర వేసుకోవాలి. సో కొబ్బరికాయని బ్లాక్ పార్ట్ ఉంటుంది చూసారా, వెనక పార్ట్, అదంతా తీసుకొని అంటే చెక్కేసుకొని కొబ్బరికూర చేసుకోవాలి. ఆ బ్లాక్ పార్ట్ వేసారనుకోండి, ఈ ponganalu కొంచెం కలర్ చేంజ్ అయిపోతాయండి, తెల్లగా ఉండవన్నమాట. అందుకే ఇప్పుడు ఒక కప్పుతో ఉడికించిన అన్నం వేసుకోవాలండి. ఏ కప్పుతో మీరు బియ్యం తీసుకున్నారో అదే కప్పు అనమాట. ఇలా ఉడికించుకున్న అన్నం వేసిన వల్ల మెత్తగా వస్తాయండి. మనం ఈ పిండిని పొలవబెట్టమండి, అప్పటికప్పుడే చేసేసుకుంటాం, అంటే రుబ్బిన వెంటనే. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని అందులోని ఇదంతా వేసుకోవాలి. మిక్సీ జార్కి ఎంత పడుతుందో అంతే వేసుకోండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. షుగర్ వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత నేను బ్యాటర్ అంతా ఒక బౌల్లో షిఫ్ట్ చేశాను చూడండి, ఇలా అనమాట. అలాగే తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బ్యాటర్ చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. మరీ పలాచగా ఉండకూడదు, అలా అని మరీ తిక్కగా ఉండకూడదు. మీరు వీడియోలో చూస్తున్నట్టు ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోండి. గంట తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా అయినా ఈనో అయినా వేసుకొని కొంచెం వాటర్ వేసుకోండి, యాక్టివేట్ అవుతుంది కదా. సో ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని వెంటనే ponganalu వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక ponganalu ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం ఆయిల్ అన్ని గుంతల్లో వేసుకోవాలన్నమాట. అంటే ఒక పావు టీ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది, అంతేనండి. ఇప్పుడు ఈ బ్యాటర్ వేసుకోవాలి. ముందు సెంటర్లో వేసుకోకండి, సైడ్స్ వేసుకోండి. సెంటర్లోని తొందరగా ఉడికిపోతాయి అనమాట, అందుకే. సో ముందు సైడ్ వేసుకొని తర్వాత సెంటర్లో వేసుకొని మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఒక నిమిషం తర్వాత ముందు సెంటర్ పార్ట్వి టర్న్ చేసుకోండి, ఎందుకంటే తొందరగా అవి ఫ్రై అవుతాయి కదా, అందుకే అనమాట. తర్వాత సైడ్ అన్నీ టర్న్ చేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది సూపర్ టేస్టీ breakfast recipe. పిల్లలైనా పెద్దవాళ్ళైనా అడిగడిగి తింటారండి, అంత రుచిగా ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరే ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. మీకు నేను ఇలా ప్రెస్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి.
దూదిలా ఉన్నాయి కదా! ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. చాలా చాలా మెత్తగా ఉంటే తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ట్రై చేస్తారు కదా! ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.